Mangalagiri assembly నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ భారీ మెజార్టీతో గెలుపొందిన విషయం విదితమే. ఇక్కడ పోటీ చేసిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మురుగుడు లావణ్య ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మాజీ మంత్రి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కుటుంబాల రాజకీయ వారసత్వంగా ఈ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన లావణ్య పరాజయం పాలవటం ఈ రెండు కుటుంబాల రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి rural, Tadepalli town, Mangalagiri rural, Mangalagiri town, Duggirala మండలం మొత్తంగా అన్ని చోట్ల టీడీపీ స్పష్టమైన ఆధిక్యతను చాటుకుంది. మంగళగిరి నియోజకవర్గ ఓటర్లు నారా లోకేష్కు చిరస్మరణీయ విజయాన్ని అందించారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రధాన పార్టీల అభ్యర్థులకు లభించిన ఓట్లు, మెజార్టీ వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లి రూరల్ పెనుమాకలో పోలైన 6,486 ఓట్లలో టీడీపీకి 3,993 ఓట్లు రాగా వైసీపీకి 2,301 ఓట్లు వచ్చాయి. పెనుమాకలో టీడీపీకి 1,692 ఓట్ల ఆధిక్యత లభించింది. ఉండవల్లిలో పోలైన 9,440 ఓట్లలో టీడీపీకి 6,575, వైసీపీకి 2,420 ఓట్లు లభించాయి. ఉండవల్లిలో 4,155 ఓట్ల ఆధిక్యం టీడీపీకి లభించింది. కుంచనపల్లిలో పోలైన 5,281 ఓట్లలో 3,672 ఓట్లు టీడీపీకి రాగా 1,414 ఓట్లు వైసీపీకి దక్కాయి. కుంచనపల్లిలో టీడీపీకి 2,258 ఓట్ల ఆధిక్యత లభించింది. కొలనుకొండలో 2,943 ఓట్లు పోలవగా టీడీపీకి 1,861, వైసీపీకి 956 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 905 ఓట్ల ఆధిక్యత లభించింది. వడ్డేశ్వరంలో 4,522 ఓట్లు పోల్ కాగా టీడీపీకి 2,765, వైసీపీకి 1,529 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో టీడీపీకి 1,236 ఓట్ల ఆధిక్యత లభించింది. ఇప్పటం గ్రామంలో 1,505 ఓట్లు పోలు కాగా టీడీపీకి 1,069, వైసీపీకి 415 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో 605 ఓట్ల ఆధిక్యతను టీడీపీ సాధించింది. మెల్లెంపూడిలో పోలైన ఓట్లు 1,786 కాగా టీడీపీకి 896, వైసీపీకి 811 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో 87 ఓట్ల మెజార్టీ టీడీపీకి లభించింది. గుండెమేడ గ్రామంలో 1,661 ఓట్లు పోలు కాగా టీడీపీకి 1,023 ఓట్లు, వైసీపీకి 574 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ టీడీపీ 449 ఓట్ల ఆధిక్యతను కనబరిచింది.
ప్రాతూరులో 2041 ఓట్లు పోలుకాగా టీడీపీకి 1060, వైసీపీకి 917 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 143 ఓట్ల మెజార్టీ వచ్చింది. చిర్రావూరులో పోలైన 2972 ఓట్లలో టీడీపీకి 2165, వైసీపీకి 732 ఓట్లు లభించాయి. చిర్రావూరులో 1433 ఓట్ల ఆధిక్యతను టీడీపీ సాధించింది. మొత్తంగా తాడేపల్లి మండలంలో 43,786 ఓట్లకు గాను 38,637 ఓట్లు పోలయ్యాయి. ఇందులో టీడీపీకి 25,181 ఓట్లు, వైసీపీకి 12,069 ఓట్లు, ఇతరులకు 1,487 ఓట్లు లభించాయి. తాడేపల్లి మండలంలో టీడీపీ 13,012 ఓట్ల ఆధిక్యతను సాధించింది. ఇక తాడేపల్లి టౌన్లో మొత్తం ఓట్లు 53,155 కాగా 44,095 ఓట్లు పోలయ్యాయి. వీటిలో టీడీపీకి 26,722, వైసీపీకి 15,342, ఇతరులకు 2,031 ఓట్లు లభించాయి. తాడేపల్లి టౌన్లో టీడీపీకి 11,380 ఓట్ల ఆధిక్యత లభించింది. మొత్తంగా తాడేపల్లి మండలం తాడేపల్లి టౌన్లో టీడీపీ 24,392 ఓట్ల ఆధిక్యతను సాధించి తాడేపల్లి ప్యాలెస్పై తన సత్తా చాటింది. ఇక మంగళగిరి మండలం విషయానికి వస్తే కృష్ణాయపాలెంలో 1285 ఓట్లు పోలు కాగా టీడీపీకి 1021, వైసీపీకి 248 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 773 ఓట్ల ఆధిక్యత లభించింది. ఎర్రబాలెంలో 9698 ఓట్లు పోలుకాగా టీడీపీకి 7160, వైసీపీకి 2190 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో 4970 ఓట్లు ఆధిక్యతను టీడీపీ సాధించింది. నవులూరులో 8626 ఓట్లు పోలు కాగా టీడీపీకి 5655, వైసీపీకి 2557 ఓట్లు లభించాయి. టీడీపీ ఇక్కడ 3098 ఓట్ల మెజార్టీని సాధించింది. బేతపూడిలో 2030 ఓట్లు పోలు కాగా టీడీపీకి 1550, వైసీపీకి 401 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 1149 ఓట్ల ఆధిక్యత లభించింది. కురగల్లులో 2249 ఓట్లు పోలు కాగా టీడీపీకి 1454, వైసీపీకి 721 ఓట్లు వచ్చాయి. ఇక్కడ టీడీపీకి 733 ఓట్ల మెజార్టీ లభించింది. నీరుకొండలో 1388 ఓట్లు పోలుగాక టీడీపీకి 1110, వైసీపీకి 252 ఓట్లు వచ్చాయి. నీరుకొండలో టీడీపీకి 858 ఓట్ల ఆధిక్యత లభించింది. నిడమర్రులో 4881 ఓట్లు పోలుకాగా టీడీపీకి 3035, వైసీపీకి 1612 ఓట్లు లభించాయి. నిడమర్రు గ్రామంలో టీడీపీకి 1423 ఓట్లు అధికంగా వచ్చాయి. కాజ గ్రామంలో 6695 ఓట్లు పోలు కాగా టీడీపీకి 4399, వైసీపీకి 1925 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీ 2474 ఓట్ల మెజార్టీని సాధించింది.
చినకాకానిలో 5126 ఓట్లు పోల్ కాగా టీడీపీకి 3553, వైసీపీకి 1390 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 2163 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఆత్మకూరు గ్రామంలో 7957 ఓట్లు పోలుగాక టీడీపీకి 5880, వైసీపీకి 1709 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 4171 ఓట్ల మెజార్టీ వచ్చింది. పెదవడ్లపూడిలో 9732 ఓట్లు పోలు కాగా టీడీపీకి 6836, వైసీపీకి 2602 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీ 4234 ఓట్ల మెజార్టీని సాధించింది. చినవడ్లపూడిలో 304 ఓట్లు పోలు కాగా టీడీపీకి 293, వైసీపీకి 9 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక్కడ టీడీపీకి 284 ఓట్లు అధికంగా లభించాయి. నూతక్కి గ్రామంలో 6871 ఓట్లు పోలు కాగా టీడీపీకి 3677, వైసీపీకి 2944 ఓట్లు వచ్చాయి. టీడీపీకి 733 ఓట్ల ఆధిక్యత ఈ గ్రామంలో లభించింది. ఇక రామచంద్రాపురంలో పోలైన 775 ఓట్లలో టీడీపీకి 347, వైసీపీకి 413 ఓట్లు లభించాయి. ఈ ఒక్క గ్రామంలోనే వైసీపీకి 66 ఓట్ల స్వల్ప ఆధిక్యతను కనబరిచింది. మొత్తంగా మంగళగిరి మండలంలో మొత్తం ఓట్లు 77,080 కాగా 67,617 ఓట్లు పోలయ్యాయి. వీటిలో టీడీపీకి 45,970, వైసీపీకి 18,973, ఇతరులకు 2,674 ఓట్లు లభించాయి. మంగళగిరి మండలంలో టీడీపీకి 26,997 ఓట్ల మెజార్టీ లభించింది. ఇక మంగళగిరి టౌన్లో మొత్తం ఓట్లు 66,655 కాగా 54,055 ఓట్లు పోలయ్యాయి. టీడీపీకి 40,608, వైసీపీకి 11,762, ఇతరులకు 1,685 ఓట్లు లభించాయి. మంగళగిరి టౌన్లో టీడీపీ 28,846 ఓట్ల మెజార్టీని సాధించింది. ఇక దుగ్గిరాల మండలం విషయానికి వస్తే ఈ మండలంలోని చిలువూరులో పోలైన ఓట్లు 5,786 కాగా వీటిలో టీడీపీకి 3,055, వైసీపీకి 2,527 ఓట్లు లభించాయి. టీడీపీకి ఈ గ్రామంలో 528 ఓట్ల ఆధిక్యత లభించింది. తుమ్మపూడిలో 1,813 ఓట్లు పోలుగాక టీడీపీకి 951, వైసీపీకి 806 ఓట్లు లభించాయి. టీడీపీకి 145 ఓట్ల ఆధిక్యత ఈ గ్రామంలో లభించింది. కంఠంరాజు కొండూరులో 2,363 ఓట్లు పోలుగాక టీడీపీకి 1,259, వైసీపీకి 1,037 ఓట్లు పడ్డాయి.
కేఆర్ కొండూరులో టీడీపీకి 222 ఓట్ల మెజార్టీ లభించింది. పెనుమూలులో 2383 ఓట్లు పోలుగాగా టీడీపీకి 1292, వైసీపీకి 999 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 293 ఓట్ల ఆధిక్యత లభించింది. మంచికలపూడిలో 1838 ఓట్లు పోలుగాగా టీడీపీకి 1006, వైసీపీకి 724 ఓట్లు పడ్డాయి. ఈ గ్రామంలో 282 ఓట్ల ఆధిక్యత టీడీపీకి లభించింది. దుగ్గిరాల్లో పోలైన ఓట్లు 7854 కాగా వీటిలో టీడీపీకి 4769, వైసీపీకి 2709 ఓట్లు లభించాయి. దుగ్గిరాల్లో టీడీపీకి 2060 ఓట్ల ఆధిక్యత లభించింది. డి అగ్రహారంలో 161 ఓట్లు పోలుగాగా టీడీపీకి 55, వైసీపీకి 97 ఓట్లు లభించాయి. ఇక్కడ వైసీపీ 42 ఓట్ల స్వల్ప ఆధిక్యతను కనబరిచింది. మోరంపూడిలో 1803 ఓట్లు పోలుగాగా టీడీపీకి 992, వైసీపీకి 762 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 230 ఓట్ల మెజార్టీ వచ్చింది. పేరుకలపూడిలో పోలైన ఓట్లు 3677 కాగా టీడీపీకి 2231, వైసీపీకి 1264 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 967 ఓట్ల మెజార్టీ లభించింది. శృంగారపురంలో పోలైన ఓట్లు 1327 కాగా వీటిలో టీడీపీకి 695, వైసీపీకి 585 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో 110 ఓట్ల ఆధిక్యతను టీడీపీ కనపరిచింది. రేవేంద్రపాడులో పోలైన ఓట్లు 3441 కాగా వీటిలో టీడీపీకి 1993, వైసీపీకి 1279 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 714 ఓట్ల మెజార్టీ వచ్చింది. వీర్లపాలెంలో పోలైన ఓట్లు 940 కాగా వీటిలో టీడీపీకి 420, వైసీపీకి 469 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో వైసీపీకి 76 ఓట్ల మెజార్టీ లభించింది. పెదకొండూరులో పోలైన ఓట్లు 2467 కాగా టీడీపీకి 1777, వైసీపీకి 579 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 1198 ఓట్ల ఆధిక్యత లభించింది. గొడవరులో పోలైన ఓట్లు 1190 కాగా వీటిలో టీడీపీకి 682, వైసీపీకి 474 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 208 ఓట్ల మెజార్టీ వచ్చింది. పెదపాలెంలో పోలైన ఓట్లు 1632 కాగా వీటిలో టీడీపీకి 1117, వైసీపీకి 492 ఓట్లు పడ్డాయి. ఈ గ్రామంలో టీడీపీకి 625 ఓట్ల ఆధిక్యత లభించింది. చిన్నపాలెంలో పోలైన ఓట్లు 535 కాగా వీటిలో టీడీపీకి 349, వైసీపీకి 170 ఓట్లు లభించాయి. ఈ గ్రామంలో టీడీపీకి 179 ఓట్ల మెజార్టీ లభించింది. ఈమనిలో పోలైన ఓట్లు 5825 కాగా వీటిలో టీడీపీకి 3670, వైసీపీకి 1911 ఓట్లు వచ్చాయి.
ఈ గ్రామంలో టీడీపీకి 1759 ఓట్ల మెజార్టీ లభించింది. చింతలపూడిలో పోలైన ఓట్లు 1176 కాగా వీటిలో టీడీపీకి 821, వైసీపీకి 297 ఓట్లు వచ్చాయి. ఈ గ్రామంలో టీడీపీకి 524 ఓట్ల ఆధిక్యత లభించింది. దుగ్గిరాల మండలంలో మొత్తం ఓట్లు 51,756 కాగా 46,211 ఓట్లు పోలయ్యాయి. వీటిలో టీడీపీకి 27,134, వైసీపీకి 17,208, ఇతరులకు 1,869 ఓట్లు లభించాయి. మొత్తంగా దుగ్గిరాల మండలం టీడీపీ 9,926 ఓట్ల మెజార్టీని అందుకుంది. ఇక పోస్టల్ బ్యాలెట్లు 3,215 పోల్ కాగా టీడీపీకి 2,198, వైసీపీకి 945, ఇతరులకు 72 ఓట్లు లభించాయి. పోస్టల్ బ్యాలెట్లలో టీడీపీ స్పష్టమైన ఆధిక్యతను కనబరిచింది. వైసీపీ కన్నా 1,253 ఓట్లు టీడీపీ అధికంగా సాధించింది. మంగళగిరి నియోజకవర్గంలో మొత్తం ఓట్లు 2,92,432 కాగా వీటిలో 2,53,830 ఓట్లు పోలయ్యాయి. టీడీపీ అభ్యర్థి నారా లోకేష్కు 1,67,713 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యకు 76,299 ఓట్లు లభించాయి. ఇతరులకు 9,818 ఓట్లు వచ్చాయి. మంగళగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ తన సమీప వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యపై 91,414 ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించారు.